హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. బావ అయితే ఉదయం లేకగానే మటన్ ఇచ్చేసి పనికి వెళ్ళిపోయాడు. నేనైతే ఇంకా సాహస్ని స్కూల్కి పంపించేసి ఇప్పుడైతే చక్కగా శారీ కట్టుకొని రెడీ అయ్యి వంట అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఉదయం టిఫిన్ చేస్తే బావ 4 గంటలు 4 ఇడ్లీ తినేసి పనికి వెళ్ళిపోయాడు. 12ంటికి 1 గంటకి ఖచ్చితంగా వస్తాడు భోజనానికి. వచ్చేలేక వేడివేడిగా ఇంకా బీఫ్ అండి, మా బీఫ్ కర్రీ ఇంకా బీఫ్ బిర్యానీ అయితే చేయబోతున్నాను, పులావు. ఇంకా త్వర త్వరగా అయితే నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అనేది, అది చిట్టుల్లిపాయలతో ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను. వాతావరణం అయితే చల్లని గాలి తోలుతూ ఉంది, ఎండ కూడా అంతగా అనిపించట్లేదు. వాటిలో కావాల్సినవి వచ్చేసి చిట్టుల్లిపాయలు ఒక పావు కిలో తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ పులావ్ సంబంధించిన దినుసులు మొత్తం, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, గరం మసాలా, పసుపు, సాల్టు, కారము, ఇది పల్లీల ఆయిల్. గ్యాస్ మొత్తం ఇక్కడ చెక్ చేసుకున్నాను. వీడియో తీసేవాళ్ళు ఎవ్వరు లేరు. మా తమ్ముడు ఫోన్ చేస్తేమో వాడు చిన్న పని మీద ఆటోకి వెళ్ళాడు. ఇప్పుడు దాకా మా అక్కాయిలు కూతుర్లు ఉన్నారు, వాళ్ళన్నా వీడియో తీస్తారేమనుకుంటే వాళ్ళు ఇప్పుడు ఊరు వెళ్ళిపోతున్నారు. త్వర త్వరగా అయితే ట్రైఫోడ్ తగిలిచ్చేసుకొని వీడియో అయితే తీస్తూ ఉంటాను. ప్రిన్సీ ఏమో అక్కడ కూర్చుంది, సుహాస్ ఏమో ఆడుకుంటూ ఉన్నాడు. త్వర త్వరగా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం.
గ్యాస్ మొత్తం అయితే నీట్గా తుడిచేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మంట మండుతున్నట్టే లేదు. ఓకే అండి, నేనైతే బిర్యానీ చేయడానికి మొత్తానికైతే మొత్తం రెడీ చేసుకున్నాను కదా. ఈ ప్రాసెస్ ఎక్కడ నేర్చుకున్నానంటే పిచ్చెక్కిస్తా బాబు అన్న అయితే ఇంకా మటన్తో సేమ్ ఇదే చిట్టుల్లిపాయలతో ఈ విధంగా పులావ్ అయితే చేస్తాడు. ఇంకా అన్న వీడియో చూసిన కాడి నుంచి నాకైందంటే ఇంక ఇదే ప్రాసెస్తో చేద్దాం అనిపించేసింది. అనిపించేసేలేకే ఇంక ఈరోజు గురువారం కదా, మా ఊర్లో అయితే బీఫ్ అయితే కోసారు. బావ తీసుకొచ్చేలేకే ఇంకా అన్నేమో మటన్తో చేశాడు, నేనేమో బీఫ్తో చేశాను. సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా అన్న అయితే ఇట్నే ఇంకా మటన్ ముక్క అయితే మొత్తం ఈ విధంగా స్టవ్ దగ్గర తీసుకెళ్ళి కాల్చి ఈ విధంగా చేశాడు. ఇంకా అదే ప్రాసెస్తో చేశాను. ఏంటి రాజీ ఈ విధంగా ఇంక ఇట్లా కాల్చి చేస్తుందని చెప్పేసి వీడియో అనేది క్లిప్ అయితే కొట్టమాకండి. వీడియో అయితే చాలా బాగుండబోతుంది, చూసేయండి ఇంకా ఏ విధంగా చేస్తా అనేది
చేసి చూపిస్తాను, చూద్దాం. మరి కాలిస్తే ఏంటంటే టేస్ట్ అనేది బాగుండిద్ది, అందుకే కొంచెం కొత్తగా చేస్తున్నాను. సరేనండి, ఆయిల్ అయితే పోసాం కదా, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఫస్ట్ అయితే పులావ్ దినుసులు వేసేసుకోవాలి.
మనకి పులావ్ దినుసులు అనేది బాగా వేగినాయి కదా, చిట్టుల్లిపాయలు అయితే మొత్తం వేసేసుకుంటున్నాను.
చిట్టుల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, చిట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనకి మటన్ అనేది ఉడకబెట్టేసుకోవాలి. కారం, పసుపు, సాల్ట్ వేసేసాను. ఇదైతే మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చేసుకున్నాం. ఒక పక్క అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పులావ్ దినుసులు అయితే బాగా ఎగుతూ ఉన్నాయి. ఇంక వేగిన దాంట్లో కట్ చేసి పెట్టేసిన టమాటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చేసుకొని ఉడకబెట్టేసుకున్న మటను ఇంకా బియ్యం కూడా నానబెట్టేసుకున్నాం కదా, మొత్తం అయితే వేసేసుకోవచ్చు. గాలి తగులుతుందని చెప్పేసి వాతావరణం చల్లగా ఉండి వర్షం పడేలాగా ఉండి గాలి అయితే మామూలుగా తగలట్లేదు. మంచం అయితే అడ్డం పెట్టేసాను. మనకైతే పులావ్ వచ్చేసి ఇదిగోండి ఉల్లిపాయలు చెదరకుండా అయితే ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి కారం, పసుపు, ఇంకా గరం మసాలా, సాల్ట్ మొత్తం వేసేసుకొని ఉల్లిపాయలకు పట్టే విధంగా మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనకి మటన్ ముక్కలు కూడా బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇంకా అవి కలిపేసుకొని ఎసురు వాటర్ వేసుకొని బియ్యం పోసుకుంటే మనకి మటన్ చిట్టుల్లిపాయ పులావ్ అయితే రెడీ అయిపోయినట్లే. మూత పెట్టేసుకుందాం. అదిగోండి మనకి మటన్ కూడా బాగా ఉడుకుతూ ఉంది. ఉడకనిచ్చేసుకుందాం బాగా. మనకైతే కారం, పసుపు, గరం మసాలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా వేగింది కదా, ఉడకబెట్టేసుకున్న మటన్ ముక్కలు వేసుకుందాం. వేసుకొని మొత్తం ఒకసారిగా అయితే మటన్ ముక్కలకి <laughs> చూడండి, చూస్తుంటేనే ఎట్లా ఉంది, చాలా కొత్తగా ఉంది. ఉల్లిపాయ ముక్కలు మటన్ ముక్కలు అయితే మొత్తం చెదరకుండా ఉల్లిపాయ అనేది బాగా కలిపేసుకున్నాం కదా. బియ్యం పోసేసుకొని ఎసురు వాటర్ పోసేసుకోవచ్చు. అప్పుడు రైస్ అనేది మనకి అమ్మటిని ఉడికేసిద్ది. ముందైతే మటన్ ఉడకబెట్టేసిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ పోసేసుకుందాం.
నేనైతే 3 గ్లాసులు బియ్యం పోసానండి. ఈ గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ పోసుకోవచ్చు. వాటర్ అయితే పోస్తున్నాం కదా, ఇందాకలేమో తుక్కు తుక్కు తుక్కులు ఆడుతూ ఉంది, ఇప్పుడైతే చూడండి సైలెంట్ అయిపోయింది. ఇంకా ఉల్లిపాయ పచ్చి ఇంకా మొత్తం ఇంకైతే ఎసురు వాటర్ పోస్తున్నాం కదా, మూత పెట్టేసుకొని వాటర్ అనేది బాగా మరిగేటప్పుడు ఇంకా బియ్యం పోసేసుకోవచ్చు.
మనకైనా
ఓకైతే చూడండి ఎసురు అనేది ఎట్లా మరుగుతూ ఉన్నాయో. బియ్యం అయితే వేసుకుందాం. ఓ పక్క అయితే మటన్ అయితే ఉడుకుతూ ఉంది కర్రీలోకి, ఓ పక్క అయితే ఎసురు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, బియ్యం కూడా వేసుకుందాం.
సరేనండి, మటన్ బిర్యానీ చేయడం అయిపోయింది, బావా నేను తినడం కూడా అయిపోయింది. చక్కగా జడేసుకొని రెడీ అయితే నా కూతురు చూడు జడేస్తా మమ్మీ అని చెప్పేసి జుట్టు మొత్తం ఊడబీకింది. ఏం చేయాలి గుండు మమ్మీని. ఇంకా పులావ్ చిట్టి ఉల్లిపాయలు మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. భోజనం చేసాం, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పేసాడు బావ అయితే. జడే ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకెలా వచ్చింది, ఇంకా ఎలా కుదిరింది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా పిల్లలతో చాలా రిస్క్ పడ్డాను, కానీ అదంతా మీకు చూపించలేదు. హోలీ నేను చేసింది ఒకటిగా మీకు చూపించేస్తాను. ఇంకా ఫుల్ గాలి తోలుతూ అసలుకి సరిగా మంట తగలక చాలా రిస్క్ పడ్డాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పేసి లేకే మా వారు నేను చేసిన ఇంకా నేను పడ్డ బాధ అంతా దెబ్బకు పోయిందనమాట. టేస్ట్ బాగుందని చెబితే మాకు ఇంకా అదొక సంతోషం. సరేనా? ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. మా కూతురు మోడల్ చేస్తుంది. బాయ్ చెప్పు. Bye friends.